ఏం కావాలి ఇంకా? ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో గర్ల్ మిస్సింగ్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది ఈ నెల 9వ తేదీ. సబ్సిక్వెంట్గా ఆ అమ్మాయిని 12వ తేదీ ట్రేస్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి స్టేట్మెంట్ ఆధారంగా ఆ దినమే ఆ నిందితుల మీద ముగ్గురి మీద Pocso కింద కేసు నమోదు చేయడమైనది. ముద్దాయిలను కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. అయితే సోషల్ మీడియాలో ఆ అమ్మాయి ఆ కంప్లైంట్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని హల్చల్ అవుతున్నట్లు తెలిసింది. బట్ తెలుసుకోకుండా ఆ విధంగా అసత్య ప్రచారం చేయడం కూడా తప్పు అవుతుంది. అటువంటి వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోబడును. ఓకే, పోస్టు చేసిన వాళ్ళ మీద విచారణ జరిపి ఎవరు చెప్పారు ఏంటనేది విచారణ జరుగుతుంది. ఎవరైనా చెప్పినా కానీ మనము ఆ కన్సర్న్డ్ పోలీసు వారితో విచారించి కేసు నమోదైందా, ముద్దాయిలు అరెస్ట్ అయ్యారా లేదా అనేది తెలుసుకొని కొద్దిగా ఆ న్యూస్ స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ కేసు 12వ తేదీ రిజిస్టర్డ్, ఆల్రెడీ ముద్దాయిలు కూడా ఈరోజు అరెస్టెడ్, ఈరోజు రిమాండ్ కూడా పంపిస్తున్నారు. కాబట్టి దయచేసి అట్లాంటివి ఏదైనా మీ నోటీస్కి వచ్చినా కానీ ఆ సంబంధిత పోలీస్ అధికారితో ఆ క్లారిఫికేషన్ తీసుకొని ఆ విధంగా చేస్తే మంచిది. ఎందుకంటే ఇది అమ్మాయి విషయం కాబట్టి చాలా సున్నితమైన అంశము, అది వేరే విధంగా ప్రజలు అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అసత్య ప్రచారాలు మంచిది కాదు. ఓకే ఓకే.